జై భవానీ, జై జై దుర్గా. శ్రీ కోటి నవదుర్గా దేవాలయంలో ఆషాఢ మాసం శుభ సందర్భంగా అమ్మవారికి బోనాల మహోత్సవం అనేది ఇక్కడ నిర్వహించడం జరుగుతుందండి. ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు ఇక్కడ అమ్మవారికి బోనాలు సమర్పిస్తూ వారి కోరిన కోరికలు నెరవేర్చుకుంటారండి. అలాంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి దేవాలయం ఏదైనా ఉంది అని అంటే మన కోరుట్లలో శ్రీ కోటి నవదుర్గా దేవాలయం అండి. అమ్మ అని పిలిస్తే పలికే దైవం మన శ్రీ కోటి నవదుర్గా దేవాలయం అండి. మీరు సందర్శించండి, అమ్మవారి దివ్య మంగళ శాసనాలు మీరు పొందండి, కోరిన కోరికలు నెరవేర్చుకోండి. జై భవానీ, జై జై దుర్గా.